ఈ యొక్క వీడియో మెయిన్ ముఖ్యంగా బిగినర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే ఏదైతే లైన్ ఉంటుందో ఈ యొక్క లైన్ మనకి వచ్చేసి మెయిన్ డాట్ యొక్క లెంత్ యొక్క లైన్ ఏంటి. అలాగే ఇక్కడ వాళ్ళు ఇచ్చారు కదండి 28 to 32 అని చెప్పేసి 2.5 నుంచి 4 ఇంచెస్ అయితే ఇచ్చారు కదండి. అలాగే ఏదైతే లెంత్ ఉంటుందో ఈ యొక్క లెంత్ ఎప్పుడు కూడా 2.5 దాటించి అయితే వెళ్ళకూడదు అండి. చిన్న సైజు బ్లౌజెస్కి 2.25 పెట్టుకుంటాం, అలాగే పెద్ద సైజు బ్లౌజెస్కి 2.5 అయితే పెట్టుకుంటాం. అలాగే ఎవరికైతే కస్టమర్కి షార్ప్గా కావాలి అనుకుంటారో వాళ్ళకి మాత్రమే మనం పావు తక్కువ 3 3 అయితే మాత్రం పెడతాం అండి. ఏదైతే లెంత్ ఉంటుందో ఈ యొక్క లెంత్ అనేది ఎక్కువ పెట్టే కొద్ది మీకు ఏదైతే బ్లౌజ్ యొక్క డాట్ యొక్క ఫ్రంట్ ఫిట్టింగ్ అనేది షార్ప్గా కోన్ లాగా అనేది తన్ని పెట్టేస్తుంది అండి. అది అందరూ కూడా ఇష్టపడరు అనమాట. ఏదైతే లెంత్ ఉంటుందో ఈ యొక్క లెంత్ ఎక్కువ పెట్టేసినప్పుడు మీకు చాలా షార్ప్గా వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అయితే పోతుంది అండి. సో డాట్ యొక్క లెంత్ ఎప్పుడు కూడా మీరు 2.5 కన్నా ఎక్కువ అయితే మాత్రం వెళ్ళొద్దు. ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.